30 సెంట్లు నా కుమార్తె పేరుతో పోతుపల్లి గ్రామంలో కుర్రపల్లి వద్ద రిజిస్టర్ అయింటే అది రెవెన్యూ రికార్డ్స్లో మ్యుటేషన్ చెప్పని చెప్పి నేను మా పిఏ రాజేంద్ర గారు పంపించడం జరిగింది. అప్పుడు విఆర్ఓ వచ్చి, అబ్బా ఇట్లా ఎంఆర్ఓ గారు 1 lakh అడగమన్నారు మొదట్లో. తర్వాత 50-55 వేలన్నా ఈ మ్యుటేషన్కు సర్దమని చెప్పారని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను ఇటువంటి సిచ్యువేషన్స్లో జెన్యూన్గా ఉన్న ల్యాండ్ను మార్చేదానికి ఇంత అమౌంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఏంది ఈ పరిస్థితి అని చెప్పి నేను ఎమ్మెల్యే జహాన్ అడిగి ఫోన్ చేసి, ఇది ఈ విధంగా డబ్బులు ఎగ్జార్బిటెంట్గా ఎక్స్పెక్ట్ చేసుకుంటా పోతే, పబ్లిక్ దగ్గర వసూలు చేస్తా పోతే సామాన్య ప్రజల పరిస్థితి అని జహాన్ ఫోన్ చేసి అడిగాను. అన్నా నేను ఎంక్వైరీ చేస్తాను ఈ మ్యాటర్ విషయం పైన అని చెప్పి ఎంక్వైరీ చేశారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమంటే విఆర్ఓని ఎంక్వైరీ చేసినప్పుడు విఆర్ఓలు కూడా విషయాలన్నీ అతనికి చెప్పినట్టు నేను మీడియాలో చూడడం జరిగింది. ఇదే విషయంగా నేను ఇటీవల పేపర్ స్టేట్మెంట్లో చూసినప్పుడు సబ్ కలెక్టర్ గారు ఎవరైనా సరే ఫిర్యాదులు ఎవరైతే తప్పు చేసింటే ఎవరికైనా సరే ఇటువంటి అనుభవాలు ఎదుర్కొంటే ఫిర్యాదు ఇమ్మంటే అది పేపర్లో చూసి నేను సబ్ కలెక్టర్ గారు కూడా నేను రిటర్న్గానే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ సిచ్యువేషన్స్ విషయంలో నాకు అర్థమైంది ఏమంటే, అధికారులు న్యాయంగా చేయాల్సిన పనులన్నిటి కూడా గతంలో అన్యాయంగా చేసే పనులకు లంచాలు తీసుకునే అలవాటు అవుతూ ఉండింది. ఈరోజు న్యాయపరంగా చేసిన ప్రతి పని కూడా లేట్ చేయడము, ఏదో క్వైరీ చేసి వెనక్కి పంపించడము, ఈ విధంగా చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేదానికి మొదలుపెట్టారని చెప్పి అర్థమవుతుంది. ఈ విషయంపై నేను తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా అధికారులు ఎవరైనా సరే సామాన్య ప్రజల మీద పడినప్పుడు ఆ అధికారుల పైన మీకు అన్యాయం జరిగితే ఆ అవినీతి నిరోధానికి గాను ఒక ఫోరంగా మా కొలీగ్స్ అడ్వకేట్స్ అందరినీ కూడా కొంతమంది నేను డిస్కస్ చేయడం జరిగింది. సీనియర్ కొలీగ్స్ నాతో పాటు చాలా సంవత్సరాలు చేసిన వాళ్ళందరూ కూడా కొంతమంది కోఆపరేట్ చేసి మేము ఉచితంగా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫోరమ్స్ లోకాయుక్త అయితేనే, ఏసీబీ అయితేనే, అదే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ అయితేనే, ఏమైనా డిలే అయితే అది సత్వరం చేసేదాన్ని హైకోర్టులో అయితేనే, ఇవన్నీ వేసేందుకు ఒక టీమ్గా డిసైడ్ చేసుకుని ఒక ఫోరం తయారయ్యి పబ్లిక్ ఇష్యూస్కి అటెండ్ కావాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
పోతా వచ్చేది అది వాళ్ళ చాయిస్ అది. కానీ పేదలకు మాత్రం కంపల్సరీగా ఇవ్వాల్సిన పరిస్థితులు ఈరోజు దుర్భరంగా ఉన్నాయి. ఇది ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటే కాదు చెప్పేది నేను. ఏ డిపార్ట్మెంట్ అయినా సరే పేద ప్రజలను అనవసరంగా ఇబ్బందులు గురి చేసే వాళ్ళు ఎవరున్నా కూడా వాటిపైన ఎదుర్కొనేందుకు ఒక ఫోరంగా మేము ఏర్పడి చేయదలుచుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఈ విషయం పైన అభ్యుదయ భావాలు, అదేవిధంగా సారూప్య భావాలు కలిగిన మిత్రులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. మీ అందరి కోఆపరేషన్ అవసరం అని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఈ ముఖ్యంగా ఒక కరప్ట్ ప్రాక్టీస్ అనేది చాలా పెద్ద ఇష్యూ, చాలా పెద్ద వ్యవస్థ. గతంలో ఒకసారి చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది, కరప్ట్ ప్రాక్టీస్ చాలా పెద్ద వ్యవస్థ, దానికి వ్యతిరేకంగా పోరాడిస్తే మీ సపోర్ట్ అవసరం వస్తుంది. గతంలో నేను ఒకసారి చెప్పడం జరిగింది ఆయనకు, నేను టీడీపీలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ ఆవశ్యకత, ఆ పోరాటం ఆవశ్యకత చాలా ఎక్కువ ఉందని నేను భావించి ఈ ఫోరం తీసుకొని నా వరకు ప్రయత్నం చేస్తానని మనవి చేసుకుంటున్నాను.